Hello friends, welcome back to my channel Priyanka Ravi. Good morning అందరికీ. ఈరోజైతే పాపని స్కూల్కి పంపించాలన్నమాట. సో అందుకని మార్నింగ్ తొందరగా లేచి బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను, లంచ్ బాక్స్. ఆమెకి మార్నింగ్ ఇగో చూస్తున్నా కదా, సింక్లో ఇవన్నీ వాష్ చేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. అదైతే షూట్ చేయలేదు వీడియో.
పాప హోంవర్క్ చేయడమే మర్చిపోయింది. స్కూల్కి రెడీ అయినాక ఇప్పుడు చూసినాను హడావిడిగా. ఇప్పుడు హోంవర్క్ చేపియాలి. ఇక్కడ అంతా హోంవర్కే చేయలేదు గ్లోరియానా. ఇన్ని డేస్ హాలిడేస్ తీసుకుని మర్చిపోయింది. దా నువ్వు రా ఫస్ట్.
ఎప్పుడు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో పడుకొని లేచిన తర్వాత చేపిస్తానమాట. సో నెక్స్ట్ డే హాలిడే అని చెప్పి మర్చిపోయాము. ఇక్కడ పాపకు హోంవర్క్ చేపిస్తుంటే మా హస్బెండ్ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు. ఇంకా పాపని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. పంపించిన తర్వాత ఇంకా బాబు కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపిస్తున్నాను అనమాట. ఓట్స్ కొంచెం బెల్లం వేసి పాలలో వేసి తినిపించాను. మా చెల్లి వాళ్ళు కూడా ఎగ్జామ్కి వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్తున్నాడు అనమాట, లేట్ అయిందని. పాపను వదిలిపెట్టేసి వచ్చి తను కూడా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయాడు. చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బాబు తినేసామన్నమాట. మా బ్రేక్ఫాస్ట్ అయిపోయి అయితే అయిపోయింది. మా హస్బెండ్ ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు చెల్లికి లాస్ట్ ఎగ్జామ్ అనమాట. సో అందుకని వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చాడు. పాపనైతే వాళ్ళ పాపనైతే తీసుకొని వెళ్ళాడు అనమాట. ఈరోజు మార్నింగే పాపకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేసుకోవాలన్నమాట. బాబు మెలుకునే ఉన్నాడు, ఇంకా పడుకోలేదు, తిన్నాడు ఇప్పుడే. సో వాడైతే పడుకోడు ఇప్పుడు. వాడు ఉన్నప్పుడు ఇల్లు ఊడ్చి తూడ్చేస్తాను. వాడు పడుకున్నప్పుడు ప్లేట్స్ వాష్ చేసి ఇంకా రసం అయితే చేస్తాను. చూస్తూనే ఉండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
వాడు మెలుకుంటే అస్సలు నన్ను పని చేసుకొని ఇవ్వడు అనమాట కిచెన్లో. సో అందుకని హాల్లో వాటిని కూర్చోబెట్టుకొని ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసాను. ఇంకా తూడ్చేసాను కూడా. తూడ్చిన తర్వాత బాటిల్స్ కూడా అన్నీ వాష్ చేసి ఫిల్ ఫిల్ చేశాను. మాకు క్యాన్ వేయించుకుంటాం అనమాట, వాటర్ can. So దాంట్లో నుంచి బిందెలో పోసుకొని బిందెల నుంచి బాటిల్లో ఫిల్ చేసుకుంటాము. అవన్నీ నేను హాల్లోనే పెట్టుకుంటా బాటిల్స్ అన్నీ, ఎందుకంటే మేము ఫ్రిడ్జ్లో వాటర్ తాగము. బాబుని పడుకోబెట్టిన అనమాట. బాబు పడుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళి అయితే చూడండి వర్క్ స్టార్ట్ చేశాను. అన్నీ ఎక్కడ ఎక్కడ ఉన్నాయి కిచెన్లో, అసలు ఏం ముట్టుకునేవాడు వాడు మెలుకుంటే అస్సలు. ఎందుకు పట్టుకొని గుంజుకొచ్చేస్తాడు కిచెన్లో నించుంటే చాలు ఏడుస్తాడు. తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టుకొని వాడి దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. ఇల్లు ఊడ్చేటప్పుడు అయితే ఇక వాడిని ఏ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లోకి వస్తూ ఉంటాడు కాబట్టి ఊడవడం తుడవడం అన్నీ అయిపోతాయి. ఇక్కడ మాత్రం నించొని వాడు అస్సలు కిచెన్లో పని చేసుకునేవాడు. సో అందుకని వాడు పడుకున్న తర్వాత ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఎవ్రీడే అలే అదే పని అవుతుంది నాకు. ఇంకా చెల్లి వాళ్ళు మార్నింగ్ పాపకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని వాళ్ళు వెళ్ళారనమాట. చెల్లి వాళ్ళ పాప ఉంటే కూడా నాకు చాలా కష్టం అయ్యేది.
లాస్ట్ టైం చాలా ఏడ్చిందనమాట, అందుకని వాళ్ళ హస్బెండ్ వచ్చాడు. ఇంకా అలానే ఈరోజు వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట, లాస్ట్ ఎగ్జామ్ కదా. సో అందుకని వాళ్ళ హస్బెండ్ వచ్చి ఇంకా అట్లనే తను ఉన్నాడని పాపని తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళారనమాట, తను చూసుకుంటాడని. ఇంకా నా దగ్గర ఉంటే చాలా సతాయిస్తుంది, ఏడుస్తుంది అని చెప్పి వాళ్ళైతే తీసుకొని వెళ్ళారు. పాపకి మార్నింగ్ బాక్స్ పెట్టాను కాబట్టి లంచ్ కూడా మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇప్పుడైతే కుకింగ్ ఏం లేదు, సో అందుకని మొత్తం క్లీనింగ్ అయితే చేసి పెట్టాను అనమాట. దాని నిండా ప్లేట్స్ అన్నీ వాష్ చేశాను, స్టవ్ సింక్ అంతా క్లీన్ చేశాను, వాటర్ వచ్చాయి, వాటర్ కూడా పట్టి పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇక అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చుందామని ఇంకా ఫ్రిడ్జ్లో కేక్ ఉంటే కేక్ తినుకుంటా మామిడి పక్కన కూర్చున్నాను. దాని తర్వాత పడుకున్నాను కొద్దిసేపటికి. తర్వాత చెల్లి వాళ్ళు అయితే వచ్చారు. రాగానే ఇక చెల్లి పాపకైతే లంచ్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. నేనైతే మార్నింగ్ కడిగి పెట్టాను కదా ప్లేట్స్, అవన్నీ అయితే సదిరేస్తున్నాను. ఇక మా చిట్టి తల్లి వెళ్ళిపోతుందని తనతో ఆడుకుంటూ సదిరాను. దాని తర్వాత వాళ్ళకి లంచ్ అయితే పెట్టాను. నేను కేక్ తిన్నాను కాబట్టి లంచ్ తినలేదు. వాళ్ళైతే వాళ్ళ ముగ్గురికి మా హస్బెండ్ కూడా వచ్చాడు. ఇంకా మా చెల్లికి మా మరిదికి కూడా లంచ్ పెట్టేశాను అనమాట. పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. మా చెల్లి వాళ్ళ పాప ఏ ఫుడ్ స్మెల్ వచ్చినా అసలు ఉరికొచ్చేస్తుంది మనకు అనిపిస్తే. ఇక్కడ బ్యాట్స్ అవన్నీ ఉన్నాయి కదా, గుంజుకుంటుంది అనమాట. ఇట్లా చేస్తుంది అక్క చూడని చెప్పి మా చెల్లి చూపిస్తుంది. లంచ్లోకి దొండకాయ కర్రీ చేశాను. మార్నింగ్ పాపకు కూడా బాక్స్ అదే పెట్టాను అనమాట. రసం చేద్దాం అనుకున్నాను కానీ బాబు దగ్గర కూర్చొని అలానే పడుకొని నిద్రపోయాను, అందుకే చేయలేదు. వాళ్ళు తింటున్నారని పాపనైతే పట్టుకున్నాను అనమాట. వాళ్ళని తిననీయకుండా మొత్తం ప్లేట్లలో పోయి హ్యాండ్స్ పెట్టేస్తుంది, గుంజి పడేస్తుంది వాళ్ళ ప్లేట్స్. ఇక అందుకని వాళ్ళని పట్టుకున్నాను. వాళ్ళైతే లంచ్ చేశారు. దాని తర్వాత ఇక చెల్లి పాపకు కూడా ఫుడ్ తినిపిస్తుంది ఇక్కడ. ఇక మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వరకు వెళ్తారు కదా, సో అందుకని తినిపించుకొని వెళ్ళమని చెప్పాను. అందుకని పాపకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి తినిపిస్తుంది. ఇంకా అలానే నేను కూడా మా బాబుకి లంచ్ పెట్టాను. వాడికి లంచ్లోకి కర్డ్ రైస్ పెట్టాను. బాగానే టీవీ చూసుకుంటూ తిన్నాడు. తర్వాత కొద్దిసేపటి తర్వాత ఓవర్ ఓవర్ యాక్షన్ కూడా చేశాడు అనమాట వాడు ఎక్కువ అయినట్లు. ఇక్కడైతే కొద్దిసేపు తిన్నాడు. దాని తర్వాత మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే మాత్రం మా వాడు చాలా ఏడ్చిండు అనమాట ఈరోజు ఎందుకో. నేను ఎక్కువ చెల్లి వాళ్ళ పాపను ఎత్తుకోవడం వల్ల కొంచెం వాడు డల్గా ఫీల్ అవుతున్నాడు. సో అందుకని వాళ్ళ పప్ప దగ్గరికి ఎక్కువ వెళ్ళి వాళ్ళ పప్ప వెళ్ళిపోతుంటే ఇంకా ఏడుస్తున్నాడు అనమాట. నా దగ్గరికి అసలు రావట్లేదు, ఇంకా ఫుడ్ కూడా తినిపిస్తున్నా కదా అప్పుడే, అందుకని ఫుడ్ గురించి కూడా తప్పించుకోవడానికి పప్పతోటి వెళ్తానని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా లాస్ట్కి అయితే ఏడ్చేడ్చి బయటకు తీసుకెళ్తే నేను ఇంకా తీసుకొని వచ్చాను. దాని తర్వాత ఇంకా చెల్లి వాళ్ళు అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేశారనమాట. వాళ్ళు జస్ట్ వన్ వీక్ ఉందన్నమాట చెల్లి అంతే. ఎగ్జామ్స్ ఆల్టర్నేట్ డేస్ ఒక ఉండే, ఒక ఫైవ్ ఎగ్జామ్స్ ఉండే, ఎంబీఏ రాస్తుందన్నమాట. సో అందుకని వచ్చారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. అందుకని ఇంకా ప్యాకింగ్ చేసుకున్నారు. ఇక్కడ పాప ఇంకా బాబు ఆడుకుంటున్నారు, అందుకనే వీడియో తీశాను. ఇంకా చెల్లి వాళ్ళు అయితే చూడండి బయలుదేరిపోయారు. మళ్ళీ వాళ్ళు కూకట్పల్లి వెళ్ళాలన్నమాట. సో అక్కడికి వెళ్ళే వరకు లేట్ అవుతుంది, మళ్ళీ పాప కూడా ఉంది కదా, వెదర్ కూడా బాగాలేదని చెప్పి స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా చెల్లి వాళ్ళ పాపకు ఆ వాకర్ తీసుకొచ్చాను, ఇక అది కూడా వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి బాబుతో కూడా బాయ్ చెప్పి పంపించాను. వాళ్ళు కార్లో వచ్చారనమాట. చిన్న పాప ఉంది కదా, సో లగేజ్ ఉంటుందని, ఇంకా వర్షం కూడా పడేలా ఉందని కార్ తీసుకొని వచ్చాడు వాళ్ళ హస్బెండ్. ఇంకా వెళ్తున్నారు. ఇక్కడ పాపని పైకి చూడమంటే అస్సలు చూడట్లేదు. నేను పైనుంచి పిలుస్తున్నాను, తనకి వాయిస్ విని అక్కడిక్కడ చూస్తుంది కానీ నన్ను మాత్రం చూడట్లేదు అనమాట. సో అందుకని చెల్లి అట్లా చూపిస్తుంది, కానీ అస్సలు ఆమెకి నేను కనిపించట్లేదు. మా తర్వాత మా మరిది కూడా వచ్చి చూడు పెద్ద మమ్మీని చూడని చెప్పి చూపిస్తుంది. నా వాయిస్ వింటుంది, అటు ఇటు రియాక్ట్ అవుతుంది, కానీ నన్ను మాత్రం అస్సలు చూడట్లేదు. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళకైతే బాయ్ చెప్పి నేనైతే లోపలికి వచ్చేసాను. ఇక్కడ మా వాడైతే ఏమవుతుంది, చెట్టు తల్లి వెళ్ళిపోతుంది, నాకు నన్ను మా మమ్మీ మంచిగా చూసుకుంటుంది, ఫ్రీడమ్ అన్నట్లు చూస్తున్నాడు. ఇంకా దాని తర్వాత పాప పాపకి స్కూల్ టైం అయిందనమాట. సో అందుకని బాబుని పక్కన ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళాను. తొందర తొందరగా వాడు ఏడుస్తాడని చెప్పి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను పాపని తీసుకొని. ఇక ఆమె స్కూల్లో ఏమేమి చేసింది అదంతా చెప్తూ ఉంటుంది అనమాట. అన్నీ మాట్లాడుకుంటూ వస్తాము, వాగుతూనే ఉంటుంది, వినుకుంటూ వస్తూనే ఉంటా. ఇంటికి వచ్చేసరికి బాబు అయితే ఏడ్చాడనమాట, నేను లేనని. అంకుల్ తీసుకెళ్ళి పక్కన అంకుల్ వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళి ఆడ లేస్ ప్యాకెట్ కొనిపించారు. అప్పుడు ఇక వాళ్ళ అక్కకు వచ్చి ఇస్తున్నాడు. కొద్దిసేపటి వరకు నేను ఎక్కడ పోతే అక్కడికే వస్తున్నాడు మా వాడు ఏడ్చి.
పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. పాప పక్కన ఆంటీ దగ్గర ఉండే, వచ్చేలోపు చాలా బాగానే ఉన్నాడు. డోర్ పెట్టేసి వెళ్ళేసరికి చూసి ఏడ్చిండంట. అంకుల్ తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళిండు, ఇంకా ఏడ్చిండు. ఇంకా ఎటు పోతే అటు వస్తున్నాడు అనమాట వీడైతే. ఇప్పుడు ఈరోజు మీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కంపల్సరీగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయా బాయ్ చెప్తుండు మా వాడు, మా బాబు అయితే బాయ్ చెప్తుండు. సో ఫ్రెండ్స్ ఇంతటితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. పిల్లలతో ఇప్పుడు వీడియో తీయలేను, ఇద్దరు ఒక్క నిమిషం బౌలా తీసుకో. సో ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమె అప్పుడే ఒక డ్రెస్ మళ్ళీ ఇంకొక డ్రెస్ చేంజ్ చేస్తుంది. ఇట్లుంటుంది పిల్లలతో, అందుకే వీడియో తీయలేను. సో ఇక్కడ చూడండి మళ్ళీ. సో అందుకని బాయ్ బాయ్.